భీమవరంలో నాలుగు అంశాలపై పవన్ కళ్యాణ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు పొత్తుల కోసం నానా కష్టాలు పడ్డాను అవి నాకు మాత్రమే కలిసి వస్తున్నాయి జీరో బడ్జెట్ పాలిటిక్స్ వర్కౌట్ అవడం లేదు జగన్ సిద్ధం అంటే మేము యుద్ధం అంటామన్నారు పవన్ వచ్చాక పథకాలు ఆపం ఒకవేళ పవర్ లోకి వస్తే అభివృద్ధి చేస్తామంటున్నారు పవన్ కళ్యాణ్ ఓట్లు చెప్పిన ప్రతిపాదనకి ఎంత తెలుసు ఈ రోజున అందరూ ఎమ్మెల్యేలు ఎంపీలు ఏదన్నా అవుతాను దాన్ని ఓటు అందరూ బలంగా ఉన్నారు ఈ రోజున ఈ బలానికి కారణం నేను పడ్డ మామూలు నలుగుడు కాదు దీనికి ఎన్ని చీవాట్లు తిన్నానో జాతీయ నాయకుల దగ్గర మీకు తెలియదు అన్ని చీవాట్లు తిన్నాను నేను ఒకటే రెండు చేతులు పెట్టాను సార్ మా రాష్ట్రం సార్ ప్లీజ్ సార్ ఇంతే దండం పెట్టి దండం పెట్టి ఈ రోజు జరిగింది నేను ఎప్పుడు పార్టీ జనసేన పార్టీ ప్రయోజనాలు ఆలోచించలా ఆంధ్రప్రదేశ్ ప్ర ప్రజల ప్రయోజనాలు తెలుగు ప్రజల ఐక్యత ఆలోచించా ఆయన సిద్ధం దేనికో చూద్దాం నువ్వు సిద్ధం అంటే మేము యుద్ధం అంటాం కానీ యుద్ధం చేయాల్సినంత గొప్పట కాదు మనం నిర్ణయించుకోరు గట్టి సింహాలు అంటున్న జగ గుర్తుపెట్టుకో ఇవన్నీ చెప్పను నేను అవన్నీ అడుగులో ఉండాల్సి సింహాలు ఇవన్నీ మనం కాదు మన మనుషులు సమా సమాజంలో ఉండవు నేను ఎప్పుడు చెప్పలేదు బాబు జీరో బడ్జెట్ డబ్బులు లేకుండా రాజకీయం చేయాలి నేను ఏ రోజు చెప్పలేదు ఎలక్షన్ కమిషన్ కూడా ఈరోజు నలభై ఐదు లక్షలు పెంచింది ఖర్చు ఎవరికి భోజనాలు పెట్టకుండా రాజకీయం చేసేద్దామంటే కుదరదు భోజనాలు కనీస భోజనాలు పెట్టాలి నా మీద వస్తారు అభిమాన్ నేను నాయకులందరికీ మనం ఒకసారి చెప్పా డబ్బులు ఖర్చు పెట్టాల్సిందే ఓట్లు కొనాలా లేదా అనేది నేను చెప్పను ఇప్పుడు అంటే ఆయన ఏంటి నేను బటన్లు ఉక్కాను బటన్లు ఉటన్లుక్కాను బటన్లు ఒకటి ఏమి నొప్పులు తెచ్చి బట్టలు నొక్కుతున్నావు అభివృద్ధి చేసే నొక్కు అప్పుడు కదా నేను సలాం అంటావు నీకు అప్పుడు కదా సబ్భాషంటా నీకు జనసేన టీడీపీ వస్తే మీకు ఈ పథకాలు ఆపేస్తారని ఉంది జగన్ ఏం చెప్తున్నాడు మన అసెంబ్లీలో కూడా భవిష్యత్తులో ఏ ప్రభుత్వం పథకాలు ఆపలేదు అంత పగడ్బందీగా పథకాలు పెట్టాను అన్నాడు దాన్ని బట్టి మీకు అర్థం అవుతుంది కదా మేము వచ్చిన పథకాలు కంటిన్యూ చేస్తామని అతనే చెప్తున్నాడు అందరికీ చెప్పండి మనం వచ్చిన పథకాలు ఎలా కంటిన్యూ అవుతాయి కాకపోతే మేము అభివృద్ధి కూడా చేస్తాం పథకాలతో